బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. సప్పట్లు దీనికి ఎక్కువ కొట్టాలి, ఎందుకంటే సాయంత్రం క్వార్టర్ కావాలంటే ఇచ్చేది వాళ్ళే. గట్టి కొట్టుర్రు, లేకపోతే ఇక మీకు ఎండీలోనే. అదే విధంగా 2 లక్షల ఖాళీలు ఉన్నవే. kcr రాకముందు 1,07,000, kcr వచ్చినాక మొత్తం కలిపి ఇంకో లక్ష ఖాళీలు, 2 లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. 100 రోజుల్లో 1,00,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి ఇవాళ నిరుద్యోగ యువత 4 సంవత్సరాల నుంచి ఉద్యోగాల నోటిఫికేషన్లు పడితే పరీక్షలు రాసి నౌకరు వచ్చినాక పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. వయసు వచ్చినోడు 4-5 ఏళ్ళు పోతే బెండకాయ ముదిరినా పిల్లగాడు ముదిరినా ఏమైనా అక్కడికి వస్తాయా? ఇక తల్లిదండ్రులు కూడా మావనికి నౌకరు వచ్చినాక పెళ్లి చేసుకొని జరసేపు అట్లు ఉండని అని అంటారు. కాబట్టి 100 రోజుల్లో ఖచ్చితంగా 1,00,000 ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇచ్చి మెగా డిఎస్సి వేసి టీచర్ రిక్రూట్మెంట్ తో పాటు ప్రభుత్వ ఖాళీలను 100 రోజుల్లో 1,00,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి యువతకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. అయితే మీరు చేయాల్సింది ఒక్క పని ఉంది. 1,00,000 ఉద్యోగాలు రావాలంటే ఒక్కని ఉద్యోగం ఊడగొట్టాలి. ఎవడో ఒక్కడు, ఎవడో ఒక్కడు, ఎవడో ఒక్కడు, ఎవరో ఒక్కడు kcr ఉద్యోగం ఊడగొడతారు కదా. ఉద్యోగం ఊడగొట్టే బాధ్యత మీది, 1,00,000 ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది, మా సునీతక్కది. అదే విధంగా ఇవాళ ఈ రాష్ట్రం అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డది. వచ్చిన ఎంబడే కనీసం 1000 కోట్లు ఖర్చు పెట్టి అమరవీరుల స్తూపాన్ని నిర్మిస్తాం, తెలంగాణ ఆత్మ గౌరవాన్ని నిలబెడతాం. 1200 అమరవీరులను గుర్తించి ముఖ్యమంత్రి అధికారిక నివాసంలో అందరిని పిలిపించి సన్మానం చేసి వాళ్లతో పాటింత బుక్కెడు బువ్వ తిని 10 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి, ఇంటికొక ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, వ్యవసాయ యోగ్యమైన 3 ఎకరాల భూమిని అమరవీరుల కుటుంబాలకు ఇస్తాం. అదే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు బతికున్నంత కాలం ఎంత ఖర్చైనా వైద్య ఆరోగ్య సహకారం రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఉంటుంది. వాళ్ళు ఏ దానికి కూడా దవాఖానకు ఒక్క పైసా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. శాశ్వతంగా వాళ్ళ కుటుంబాల ఆరోగ్య బాధ్యతల్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.